హై దిస్ ఇస్ ప్రియా వెల్కమ్ టు వియర్ వాయిస్ ఆఫ్ నేషన్ బాష్యం బ్లూమ్స్ విద్యా సంస్థలో సెబ్సా ఎడ్యూ ఫెస్ట్లో పాల్గొన్న విద్యార్థులు తల్లిదండ్రులు సాంగరెడ్డి జిల్లా పటాన్ చెరు ఉపరిధిలోని భాష్యం బ్లూమ్స్ విద్యా సంస్థలో సెబ్సా ఎడ్యూ ఫెస్ట్ నిర్వహించారు కార్యక్రమంలో విద్యార్థులు వివిధ సాంప్రదాయాలపై అవగాహన కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు విద్యార్థుల తల్లిదండ్రులు కార్యక్రమాల్లో పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు ఆటపాటలు మరియు నేటి సమాజంపై అవగాహన నేర్చుకోవాలి అని కోరారు ఈ కార్యక్రమంలో బ్లూ భాష్యం బ్లూమ్స్ ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు Waterfalls, the lecture the reservoirs, and the mansion. Third, the cultural diversity. Festival's information will be passed on to the departure airport by the airlines. On your first trip, patch has to be checked. Oh, huge. And eco-tourism, the conservation and the natural park. Now, ways we have taken out for keeping the screen away from us. So, parents, a question for you all. Uh, that sounds like a good plan. That sounds like a good plan. And the best part is that we can unlock any anytime. This way, encourages them to explore and develop their creative talents. A student, um, this helps the students నమస్తే అండి బాషం బ్లూమ్స్ పటాన్ చేరు స్కూల్లో ఈ రోజు స్టెప్స్ ఆఫ్ ప్రోగ్రామ్ జరుగుతుంది అందరికి చాలా థ్యాంక్ యూ పేరెంట్స్ అందరికి కూడా ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు ఈ ప్రోగ్రామ్ పిల్లలు అందరూ కూడా వాళ్ళు ఏం నేర్చుకున్నారో చాలా బాగా చెప్పారు మీరు చూసారు కూడా వాళ్ళు ఏం చెప్పారు సెప్సా అనేది స్టూడెంట్ ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అండ్ పేరెంట్స్ షో కేస్ యాక్టివిటీ ఇక్కడ పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ తీసుకున్నారండి లైక్ తెలంగాణ ట్రిప్ అని అండ్ డీజీ డాగ్స్ అని స్క్రీన్ కేజ్ అని చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరూ చాలా బాగా నేర్చుకొని బాగా చెప్పారు థ్యాంక్ యూ